హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి నవరాత్రి స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన నాలుగు రకాల పలహారాలని పండగ పూట తక్కువ టైంలో ఎక్కువ రుచితో ఎవరు చెప్పని టిప్స్తో ఈరోజు మీకు ఈ వీడియోలో సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపించబోతున్నానండి. మన మొదటి రెసిపీ వచ్చేసి కట్టె పొంగలి, రెండో రోజు వచ్చేసి గూడన్నం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మూడో రోజు దద్దోజనం, అలాగే నాలుగో రోజు వచ్చేసి చింతపండు పులిహోర. ఈ నాలుగు రెసిపీస్ని కూడా చాలా సింపుల్గా పండగ పూట ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది కొన్ని టిప్స్తో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం అమ్మవారికి ఎంతో నియమనిష్టలతో మొదటి రోజు పెట్టే కట్టి పొంగల్ అనేది సింపుల్ టిప్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ వరకు రైస్ తీసుకోండి. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా కంట్రోల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదు అంటారా నార్మల్ రైస్తో అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక కప్ రైస్కి వచ్చేసి ముప్పావు కప్పు వరకు పెసరపప్పు అనేది తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ఈ రైస్లో వేసేసి రెండు కూడా బాగా మిక్స్ చేయండి. కంపల్సరీ మనకి పెసరపప్పు అనేది ముప్పావు కప్పు వరకు తీసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాటర్ పోసి ఒక నాలుగు సార్లు ఈ పప్పు బియ్యాన్ని కడిగేయండి. కడిగేసి మరలా వాటర్ పోసి ఒక అరగంట అయినా సరే నానపెట్టి పక్కన పెట్టేయండి. అరగంట సేపు మీరు నానపెట్టారంటే మనకి కుక్కర్లో వేసే పని లేదండి, నార్మల్ బౌల్లోనే చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఇదిగోండి, వాటర్ పోసి నేను మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఒక అరగంట తర్వాత చూడండి, చక్కగా మనకి బియ్యం పప్పు కూడా రెండు కూడా నానిపోయి ఉంటాయి. చూడండి, మీకు చూపిస్తాను నేను. ఇంకోండి చూసారా, పప్పు బియ్యం కూడా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని వాటర్ తీసేసి వేరొక బౌల్లోకి వేసుకుందాం. కొంచెం వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ అనేది తీసుకొని ఈ పప్పు బియ్యాన్ని ఇందులో వేసేయండి. ఇలా వేసేసి మనం ఒక కప్పు బియ్యం ముప్పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఈ రెండిట్లకి కలిపి ఏడు గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకోండి. మీరు నార్మల్ బియ్యంతో చేసినట్లయితే ఏడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. అదే రేషన్ బియ్యం కంట్రోల్ బియ్యంతో చేశారంటే ఆరు గ్లాసుల వరకు వాటర్ అనేది సరిపోతుంది. ఇలా బియ్యం మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఏడు గ్లాసుల వరకు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఏడు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం.
ఇలా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత అనేది పెట్టుకోకుండా కుక్ చేసేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఇది ఇంపార్టెంట్ అనమాట. ముందుగా మనం ఎప్పుడైనా సరే పప్పు బియ్యం ఉడకబెట్టేటప్పుడు మిరియాలు, ఉప్పు, పసుపు వేసి కుక్కర్లో అయితే గ్యాస్ పైన పెట్టేస్తాం కదా, కానీ మనం నార్మల్గా కుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఉప్పు పసుపు అనేది ఇప్పుడు యాడ్ చేయొద్దు. ఒక ఉడుకు పట్టిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేశారంటే పప్పు అనేది మనకి తొందరగా కుక్ అవ్వదు, రైస్ కుక్ అవుతుంది, పప్పు అలాగే ఉండిపోతుంది. అందుకనే ఉప్పు పసుపు అనేది ముందుగా యాడ్ చేయొద్దు. ఇదిగోండి, ఇలా ఒక ఉడుకు పట్టిన తర్వాత పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. అలాగే మిరియాలు వచ్చేసి ఒక పది మిరియాల వరకు వేసుకోండి. చాలామంది దంచి వేసుకుంటారు, అలా అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు పెప్పర్ పౌడరు, లేదా డైరెక్ట్గా మిరియాలు అయినా సరే ఒక పది మిరియాలు ఇలా వేసేయండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు గరిటె పెట్టి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోయే అవకాశం ఉంది. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంత మంచిగా కుక్ అయిపోయింది చూసారా. పప్పు బియ్యం రెండు కూడా ఇలా జారు జారుగా రావాలండి, గట్టిగా అస్సలు ఉండకూడదు. నేను పోసిన ఆరు గ్లాసుల వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి నేను తీసుకున్న రైస్కి. ఇప్పుడు ఇలా జారు జారుగా ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దింపి పక్కన పెట్టేసుకొని మనం దీనికి పోపు అనేది పెట్టుకుందాం. ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ కొలతలతో ఈ టిప్స్తో ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వచ్చేసి నెయ్యి, అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకోండి. రెండు యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెండు కూడా కొంచెం వేడైన తర్వాత ఎండుమిర్చి వచ్చేసి ఒక నాలుగు కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక నాలుగు తీసుకొని ఇలా సన్నగా గుండ్రంగా కట్ చేసి వేసుకోండి. అల్లం తరుగు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర సొంటి పౌడర్ ఉంటే సొంటి పౌడర్ కూడా రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే సొంటి పౌడర్ యాడ్ చేయలేదు. అలాగే జీడిపప్పు వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. వీటి మొత్తాన్ని కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇంగువ వచ్చేసి ఒక చిటికెడు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు వచ్చి ఒక రెండు రెమ్మల వరకు వేసుకొని ఇందులో ఉన్న చిటపట్ల పోయే వరకు కూడా ఫ్రై చేసుకొని లాస్ట్గా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే ఇంగువ వచ్చేసి ఒక చిటికెడు వరకు యాడ్ చేసుకోండి. చెప్పాను కదండి ముందుగానే ఇంగువ అని. ఇంగువ యాడ్ చేయడం వల్ల అరుగుదల శక్తి అనేది చాలా బాగుంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఆవాలు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ముందుగానే ఆవాలు అనేవి యాడ్ చేయడం వల్ల ఈ పోపు అనేది కొంచెం మనకి టైం పడుతుంది కదండి వేగడానికి. ఆవాలు ముందుగానే యాడ్ చేస్తే మనకి ఇవన్నీ మాడిపోయే అవకాశం ఉంది ఆవాలు, అందుకనే నేను లాస్ట్లో యాడ్ చేశాను. ఇదిగోండి పోపు కూడా మనకి ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పోపుని దింపి ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కట్టె పొంగల్లో వేసేసుకుందాం. నెయ్యి నూనె రెండూ కలిపి చేస్తే అద్భుతమైన రుచితో మంచి ఫ్లేవర్తో మనకి కట్టె పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా దీనిపైన వేసేసి ఒక ఐదు నిమిషాలు ఆగి మొత్తం కూడా కలపండి. చూడండి, దింపి మనం పది నిమిషాలు అయినా కానీ జోరు జోరుగా చాలా బాగుంది కదా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఈ టిప్స్తో ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన కట్టె పొంగల్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా లాగించేయండి. ముందుగా నవరాత్రుల్లో స్పెషల్గా చేసే కట్టె పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర అండి. గుడిలో ప్రసాదంగా పెట్టే ఈ చింతపండు పులిహోరని ఈజీ టిప్స్తో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో మినపప్పు శనగపప్పు రెండు కూడా రెండు రెండు టీ స్పూన్ల వరకు తీసుకున్నానండి నేను. ఈ రెండింటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే మెంతులు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, ఆవాలు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు, మిరియాలు వచ్చేసి ఒక పది పదిహేను వరకు వేసుకొని వీటిని దోరగా ఇలా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ నల్లగా మార్చేయొద్దు, కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా దోరగా వేగిన వీటిని ఇలా పౌడర్ కింద చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడవనివ్వండి. కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు పోపు దినుసులు అనేవి వేసుకోండి. ఇందులోనే మిరియాలు వచ్చేసి ఒక ఐదారు వరకు వేసుకోండి. మనకి మిరియాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ ప్రసాదానికి, అందుకని మిరియాలు అనేవి నేను ఎక్కువగా యాడ్ చేశాను అనమాట. ఈ పోపు దోరగా వేగిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పది పచ్చిమిర్చి తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అల్లం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ముక్క తీసుకొని దంచి వేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని కూడా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోయే అవకాశం ఉందండి, అందుకే లో ఫ్లేమ్లో పెట్టి ఇదిగోండి ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో కరివేపాకు వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులో ఉన్న చిటపట్లు పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ముందుగా మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు పౌడర్ వచ్చేసి ఇందులో వేసేయండి. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఎక్కువసేపు కూడా వేయించొద్దు, ఒక నిమిషం రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా మనం దింపేసుకుందాం. చూడండి, మనకి ఇలా వస్తుందన్నమాట ఈ పోపు అనేది. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా ముందుగా వండి పక్కన పెట్టుకున్న రైస్ పైన వేసేసుకుందాం. నేను రైస్ వచ్చేసి ఒక అరకిలో రైస్ వరకు తీసుకున్నాను అనమాట. అరకిలో రైస్ వరకు ఇప్పుడు మీకు చెప్పిన కొలతలండి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా ఇలా రైస్ మీద వేసేద్దాం. ఇలా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు అదే బౌల్లో చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఈ పులిహోరకి పోపు ఒక ఎత్తు అయితే చింతపండు రసం అనేది ఒక ఎత్తు. చింతపండు వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను నేను. ఈ చింతపండు రసాన్ని కూడా ఇప్పుడు ఈ కళాయిలో వేసేసుకుందాం. ఇలా వేసేసి ఇప్పుడు ఇందులో మనం పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. మీకు ఇంగువ ఉంటే ఇంగువ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఇదిగోండి చింతపండు మొత్తాన్ని కూడా ఇలా దగ్గరగా కుక్ చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా పులిహోర చేస్తే పోపులో వేసేసి కలిపి చేస్తుంటాము, లేదా విడిగా మొత్తం పోపు అంతటిని కలిపి ఇందులో వేసేస్తూ ఉంటాం. అలా కాకుండా చింతపండు రసాన్ని ఇలా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటే మన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని దింపి పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పులిహోరలో వేసుకుంటూ కొంచెం కొంచెంగా పులుపు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుకోండి. మనం దేవుడికి పెట్టేది పులుపు అనేది చూడం కాబట్టి నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం మీరు తీసుకుని వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయండి, పోపు అంతా రైస్కి కలిసేటట్టు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసేయండి. మీరు ఇదే క్వాంటిటీలో ఇదే కొలతలతో కనుక చేశారంటే మీరు గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర అనేది అద్భుతంగా వస్తుంది. ఇంట్లో కూడా పండగ పూట తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈ రసం మొత్తాన్ని కూడా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకోండి. మొత్తం ఒకసారి వేసేయకోకుండా కొంచెం కొంచెంగా కలుపుకుంటే మనకి రైస్ మొత్తం కూడా కలుస్తుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఈ నవరాత్రికి స్పెషల్గా మీరు కూడా చేసుకుని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూడండి, మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం ఈ నవరాత్రికి స్పెషల్గా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేస్తాను నేను. ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయండి.
మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి దద్దోజనం. దద్దోజనం కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ టిప్స్తో ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ అయిపోయే ఈ దద్దోజనం పండగ పూట కూడా మనకు తక్కువ టైంలో ఎక్కువ రుచితో మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది కొన్ని టిప్స్తో చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగానే రైస్ అనేది ఇలా మెత్తగా కుక్ చేసేసుకోవాలండి. ఒక కప్పు బియ్యానికి వచ్చేసి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం కూడా బాయిల్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా వేడన్నాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత చిక్కటి పాలు వచ్చేసి ఒక రెండు కప్పుల వరకు తీసుకోండి. ఈ చిక్కటి పాలని ఇలా రైస్లో వేసేయండి. మీరు ఏ పాలనైనా యూస్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వరకు పెరుగు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు పోసిన అన్నాన్ని ఇలా బాగా మిక్స్ చేసేయండి. మనకి వేడిగా ఉన్న అన్నంలో వేస్తే తొందరగా చక్కగా ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా మ్యాష్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో పెరుగు వచ్చేసి కమ్మటిది, పుల్లటి పెరుగు అస్సలు పనికిరాదండి. కమ్మటి పెరుగు వచ్చేసి ఒక కప్పు వరకు వేసుకోండి. ఈ పెరుగు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఇప్పుడు మనం పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీ అండి. పండగ పూట ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని నెయ్యి వచ్చి రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పోపు దినుసులు వచ్చేసి ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు తీసుకున్నాను నేను. ఈ పోపు దినుసుల్ని కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చిని ఒక నాలుగు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. అల్లం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే మీ దగ్గర సొంటి పౌడర్ ఉంటే సొంటి పౌడర్ కూడా ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం పోపు అంతటినీ కూడా దోరగా ఇలా గరిటె పెట్టి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో మిరియాలు వచ్చేసి ఒక పది మిరియాల వరకు వేసుకోండి. మీ దగ్గర పెప్పర్ పౌడర్ ఉంటే పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే మిరియాలు అనేవి యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఈ పోపు దోరగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వచ్చేసి ఒక రెండు రెమ్మల వరకు వేసుకోండి. ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకుంటూ పోపుని దోరగా వేయించుకోవాలి. చూడండి, పోపు మొత్తం కూడా మనకి ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న దద్దోజనం పైన ఈ పోపు మొత్తాన్ని కూడా వేసేయండి. ఇలా వేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేయండి.
మిక్స్ చేసేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెడితే ఈ నవరాత్రికి స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. అయితే ఇలా కలిపేసిన తర్వాత లాస్ట్గా కొత్తిమీర వచ్చేసి ఒక కట్ట తీసుకొని ఒక కప్పు వరకు ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఈ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది, పులుపు అనేది తొందరగా పులవదనమాట. అలాగే లాస్ట్లో మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, ముందుగా యాడ్ చేయొద్దు. మనకి రుచికి సరిపడా సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశానండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది దద్దోజనం అనేది. మనకి పండగ పూట తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఇలా ఈ కొలతలతో చేశారంటే ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. చూసారా, దద్దోజనం అనేది మనకి రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ అన్నమాట. ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేసి ఈ పండుగని ఎంజాయ్ చేయండి. మన నాలుగో రెసిపీ వచ్చేసి గోడన్నం. ఇదే గోడన్నాన్ని మీనాక్షి అమ్మవారి టెంపుల్లో ప్రసాదంగా పెడతారండి. ఈ గోడన్నాన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రైస్ అనేది తీసుకోండి. మీరు రేషన్ బియ్యం, కంట్రోల్ బియ్యం అంటాం కదా, అవైనా తీసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ అనేది తీసుకున్నానండి. ఈ కప్పు రైస్ని ఇప్పుడు మనం వాటర్ పోసి నాలుగైదు సార్లు కడుగుదాము. ఇలా కడిగేసి ఆ వాటర్ని వంపేసి వాటర్ పోసుకొని ఒక పావు గంట సేపు నానపెట్టేయండి. ఇలా నానపెట్టడం వల్ల తొందరగా మనకి రైస్ అనేది కుక్ అవుతుంది. మీకు టైం ఉంటే ఒక అరగంట గంట సేపు అయినా సరే నానపెట్టుకోవచ్చు. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని బెల్లం వచ్చేసి మనం ఒక కప్పు బియ్యానికి వచ్చేసి ముప్పావు కప్పు వరకు బెల్లం అనేది తీసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లం మొత్తం కరిగే వరకు కూడా స్పూన్తో కలుపుకుంటూ గ్యాస్ పైన పెట్టేసి కరిగించేయండి. మనకి ఎటువంటి తీగ పాకం కానీ ఎటువంటి పాకం కానీ రానవసరం లేదండి. ఈ వాటర్ కరిగితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా గ్యాస్ పైన పెట్టేసి స్పూన్తో కలుపుకుంటూ కుక్ చేసేయండి. ఇదిగోండి చూడండి, మనకి వాటర్ అనేది ఇలా కరిగిపోతుంది అనమాట. ఇలా కరిగితే చాలు. ఇప్పుడు దింపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి రైస్ అనేది నానిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, రైస్ మొత్తం కూడా చక్కగా ఇలా నానినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం వంపేసి రైస్ వరకు వేరొక బౌల్లోకి వేసుకుందాం.
కొంచెం వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ అనేది తీసుకోండి. అప్పుడు మనకి రైస్ అనేది కుక్ కుక్ అవుతుంది, అలాగే అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా రైస్ మొత్తం కూడా ఇందులో వేసేసి మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి వచ్చేసి మూడు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకున్నానండి నేను నార్మల్ బియ్యానికి. అదే మీరు కంట్రోల్ బియ్యం, రేషన్ బియ్యం అనేది తీసుకుంటే రెండున్నర కప్పుల వరకు వాటర్ అనేది తీసుకుంటే సరిపోతుంది ఒక కప్పు బియ్యానికి వచ్చేసి. ఎందుకంటే నార్మల్ బియ్యం అనేది మనకి తొందరగా కుక్ అవ్వవు కాబట్టి ఒక అర గ్లాస్ వరకు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకొని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఇదిగోండి ఇలా బియ్యాన్ని మెత్తగా కుక్ చేసేయండి. చూడండి గంజి పట్టింది కదా మనకి, గంజి మొత్తం కూడా ఇందులో కుక్ అయిపోవాలన్నమాట. మనకి మెత్తగా మ్యాష్లా మ్యాష్ అయిపోవాలి ఈ రైస్ మొత్తం కూడా. చూడండి ఎంత మెత్తగా అవుతుందో, ఇలా రావాలి. ఇలా కుక్ అవ్వకుండా మీరు పొద్దున మీద దింపేశారంటే మనకి ప్రసాదం అంత పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు ఇలా మెత్తగా కుక్ అయిన రైస్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా వడపోసేయండి. ఒక స్ట్రైనర్ కానీ లేదా ఇలా టీ గంట కూడా తీసుకొని ఇలా వడపోసి గరిటె పెట్టి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేసేసి ఈ బెల్లం వాటరు ఈ రైస్ మొత్తం కలిసిపోయి కుక్ అయ్యే వరకు కూడా గ్యాస్ పైన పెట్టుకుని కుక్ చేయండి. మనకి గ్యాస్ పైన ఉన్నంతసేపు కూడా ఇలా కలుపుకుంటూ కుక్ చేయాలండి. ఇంకోండి మనకి కలర్ అనేది ఇలా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం నెయ్యి వచ్చేసి ఒక్కొక్క టీ స్పూను వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనకి ఇలా జారుగా దగ్గరకు వచ్చే వరకు కూడా కొంచెం కొంచెంగా నెయ్యి అనేది వేసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా గూడన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా రావాలంటే ఇదిగోండి చూడండి ఇలా జారు జారుగా ఇలా రావాలన్నమాట. మనం దింపి పక్కన పెట్టినా కూడా అదే క్వాంటిటీలో ఉండాలి. అలా ఉంటేనే మనకి గూడన్నం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకొని వేరొక బౌల్ పెట్టుకొని నెయ్యి వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. నేను జీడిపప్పు అయితే ఒక హాఫ్ కప్పు వరకు వేసుకున్నానండి. ఈ హాఫ్ కప్పు జీడిపప్పు ఇందులో వేసేసి దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగేలోపు మీకు ఒక అద్భుతమైన టిప్ అనేది చెప్తానండి. మనం ప్రసాదం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గూడన్నాన్ని వేరొక బౌల్లోకి ఇలా సర్వ్ చేసేయండి. ఎప్పుడైనా ప్రసాదాలు వండినప్పుడు అదే బౌల్లో ఉంచేయకోకుండా వేరొక బౌల్లోకి ఎమ్మటనే ట్రాన్స్ఫర్ చేశారంటే మనకి అందులో గట్టి పడిపోకుండా అడుగంటుకోకుండా ప్రసాదం అనేది ఇలా జారు జారుగా చాలా బాగుంటుంది ఈవినింగ్ వరకు కూడా. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ జీడిపప్పుని నెయ్యిని కూడా ఇందులో వేసేసి ఈ మొత్తం ప్రసాదాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేయండి. అంతేనండి, ఈ నవరాత్రులకి స్పెషల్గా మనం గోడన్నాన్ని సింపుల్గా ఈజీ టిప్స్తో ఇలా ప్రిపేర్ చేసేయండి. అదే కాదండి, మీనాక్షి అమ్మవారి టెంపుల్లో చేసే గోడన్నం ప్రసాదం అన్నమాట ఇది. ఈ నవరాత్రులకి ఈ నాలుగు ప్రసాదాలని ఈజీగా సింపుల్ టిప్స్తో తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని మీరు కూడా ఈ పండగని ఎంజాయ్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఈజీగా వస్తాయి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.